విశాఖ జిల్లా గాజువాక బీవీకే హై స్కూల్లో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని యోగా డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ నాయకులు కరణంరెడ్డి నరసింగారావు, కృష్ణంరాజు, పొలిమేర శ్రీను పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి యోగా డే వేడుకలను ప్రారంభించారు. ముందుగా యోగా గురూజీ నరేంద్ర శర్మ చిన్నారులకు ఆసనాలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో డ్రాయింగ్ ఎస్ఐ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖ జిల్లాలో నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సుమారుగా 5 లక్షల మంది యోగా డే వేడుకల్లో పాల్గొంటున్నారని తెలిపారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారని తెలిపారు. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ యోగా చేయాలని వారు సూచించారు. అనంతరం డ్రాయింగ్ కాంపిటీషన్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, బీవీకే పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చేసిన వల్ల మానసిక శారీరక రెండు కాపాడుకోవడానికి, బలవంతం చేయడానికే, ఆలోచన శక్తి పెంచడానికే యోగా అంత మించి ఏ కార్యక్రమం ద్వారా సాధించలేరు. అందుకే పతంజలి గారితో పాటు మన శ్రీ శ్రీ నరేంద్ర మోదీ గారు ఆయన 1008 అంటే ఈ స్వామి వాళ్ళకి ఎలాగ పదవిలో ఇస్తుంటారో అది ఇచ్చినా తక్కువ. ఎందుకంటే స్వార్థపరులు మన ఇంటి విషయం ఆలోచిస్తారు, నా సొంత విషయం ఆలోచిస్తారు. కానీ ఆయన ప్రపంచవ్యాప్తంగా మానవ జాతి ఆరోగ్యంగా ఉండాలి, మానసిక శారీరక రెండు ఆ విధంగా అని ఆలోచించి వరల్డ్ యోగా డే ప్రకటించారు. అయితే మనం దాన్ని బట్టి కొంచెం ప్రోత్సహించడానికి ఆయన ఇప్పుడు మన నరసింహ గారు చెప్పారు కదా, ఈ సిటీని ఆయన సెలెక్ట్ చేయడం అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రపంచం అందరికీ కంటిలో మన విశాఖపట్నం ఆ దృష్టిలో పడుతుంది అని ఆ భావించేస్తుంటూ ఆయన ఈ జిల్లాని ఇంకా అభివృద్ధి చేపించడానికి ఉద్దేశం మీద, ఎందుకంటే VIP plus historical place ఇలాంటివి టూరిజం దానికి ప్రోత్సాహం చేయడానికి ఇది ఆయన సెలెక్ట్ చేయడం <clears throat> అది చాలా గొప్ప విషయం. యోగా డే, అందరూ యోగా చేయండి, ఇది నా వినయ నిమ్రతం.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని గాజువాక బీవీకే హై స్కూల్లో ప్రిన్సిపాల్ మేడం గారు మహాలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క యోగా పురస్కరించుకొని రేపు ఉదయాన్నే అందరూ కూడా యోగా చేయాలని పిలుపునివ్వడం జరిగింది. గురువుగారు శ్రీ యోగా గురువు గారు శ్రీ నరేంద్ర శర్మ గారు, అదేవిధంగా ఈ వార్డు అధ్యక్షులు ప్రసాద్ శర్మ గారు, ఈ మండల ఇన్ఛార్జ్, అదేవిధంగా ఈ మండల అధ్యక్షులు గుటూరు శంకర్రావు గారు, రంగనాయకులు గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి మా పొలిమేర శ్రీనివాసరావు గారు, కృష్ణరాజు గారు, అదేవిధంగా భువనేశ్వరదేవ్ గారు, కృష్ణారెడ్డి గారు అందరూ రావడం జరిగింది. మనందరికీ తెలుసు, ప్రతిరోజు కూడా యోగా చేయడం ద్వారా మనకి ఆరోగ్యంగా ఉంటాము. ప్రపంచంలోనే ఈరోజు యోగాకి ఒక మంచి గుర్తింపు వచ్చిందంటే దానికి కారణం మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. ఆయన రేపు మనకి 21వ తేదీని మన విశాఖపట్నం జిల్లాలో జరగబోయే ఈ యోగాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ కూడా ఈ యొక్క యోగా జరుపుకుంటాము. రేపు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సుమారు 5 లక్షల మందితో Guinness Book of World Record సృష్టించే విధంగా ఈ యొక్క 5 లక్షల మందితో మనకి బీచ్ రోడ్లో ఉన్నటువంటి ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు, అదేవిధంగా పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి స్టేడియంస్, మన PM Palem stadium, port stadium, ఇలా అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ యొక్క యోగా కేంద్రాలు పెట్టి యోగా గురువులతో రేపు ఉదయాన్నే 5:30 గంటలకి ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము కూడా గత 25 రోజులుగా అందరికీ కూడా మరి అవగాహన కల్పించి శిక్షణా తరగతులు కూడా గురుగారు లాంటి వారు అందరిని తీసుకొచ్చి వాళ్ళకి శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. రేపు ఉదయాన్నే అందరూ కూడా 3:30కి గాజువాక నుంచి బయలుదేరి మాకు గాజువాక ప్రాంతం వాళ్ళకి అందరికీ మనకి పిఎం పాలెం స్టేడియం ఇవ్వడం జరిగింది. అక్కడికి మేమంతా 5 గంటలకల్లా చేరుకుంటాము. మరి ఈ కార్యక్రమంలో భారీగా ప్రజలందరూ కూడా ఇప్పటికే 2.5 కోట్ల మంది పైగా రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో, విశాఖపట్నం జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఎన్నో నగరాలు, సిటీస్ ఉన్నాయి. అయినా సరే మన విశాఖపట్నం జిల్లా మీద అత్యంత ప్రేమతో మన జిల్లా వస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఘనస్వాగతం పలుకుదాం. ఈరోజు సాయంత్రం వస్తున్నారు కాబట్టి రేపు యోగాంధ్రలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్సుమాంజలి. ఈ కార్యక్రమాన్ని నేను ఈ పాఠశాలకి బీవీకే విద్యా సంస్థకి ప్రధాన ఉపాధ్యాయురాలుగా ఉన్నానండి. ఈ 2025 యోగా థీమ్ ఏంటంటే వన్ ఎర్త్ వన్ హెల్త్. ఈ థీమ్లో మమ్మల్ని కూడా యోగాంధ్ర దానిలో భాగస్వామ్యుల్ని చేసినందుకు మా పాఠశాల తరపున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా బీవీకే స్కూల్ హై స్కూల్ ప్రాంగణంలో ప్రసాద్ శర్మ, సిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్, అలాగే వార్డు అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈరోజు యోగా శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క శిక్షణా కార్యక్రమంలో బాలబాలికలు, అలాగే బీవీకే స్కూల్ ఉపాధ్యాయురాలు, అలాగే అధ్యాపకులు, యాజమాన్యం అందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క యోగా యొక్క విశిష్టత గురువుగారు ప్రసాద్ శర్మ గారు కూడా తెలియజేశారు. ముఖ్యంగా ఈ యోగా చేయడం వల్ల అందరికీ ఆరోగ్యం అనే కాన్సెప్ట్తో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మొత్తం సంయుక్తంగా 5 లక్షల మందితో యోగా కార్యక్రమం రేపు చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విశేష ఆదరణ ఉంది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనడానికి ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో చేయడం జరిగింది. అందరికీ కూడా యోగా అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు.